ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుందండి. చాలా బాగున్నాయండి ఈసారి. రంగనాథ స్వామి అండి, శంఖచక్ర దీపాలు, కొత్త అంటే కుబేరాలో కొత్త మోడల్స్ అన్నమాట. అలా అమ్మవార్లు శంఖచక్ర దీపాలతో అంటే డెకరేషన్ పర్పస్ దీపాలతో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా బాగున్నాయి. అలాగే పొంగల్ గిన్నెలు చాలామంది అడుగున్నారు, పొంగల్ గిన్నెలు కూడా రావడం జరిగిందండి. మొదటగా మనము అనంత పద్మనాభ స్వామి అండి. స్వామి అసలు ఎంత చక్కగా ఉన్నారో, శేషపాన్పు మీద పడుకుని. హైట్ వచ్చేపటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, ఇక్కడ నాగపడకతో కలిపి. అలాగే మనకి లెంత్ వచ్చేపటికి దగ్గర దగ్గరగా seven seven and half inches అండి, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. స్వామివారి ఫేస్ కానివ్వండి, నాభిలో బ్రహ్మదేవుడు ఎంత చక్కగా ఉన్నారో. అనంత పద్మనాభ స్వామి అండి. ఫేస్ కూడా చాలా బాగుంది. స్వామివారి వెయిట్ కూడా మనకు టూ కేజెస్ అబోవ్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారండి. ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు అయితే. ఫేస్ కానీ మెడలో ఉన్నటువంటి నా ఆర్నమెంట్స్ కానీ అసలు చాలా బాగున్నారు. ఆ కూర్చున్న తీరు కానీ చక్కగా ఉన్నారు అమ్మవారు అయితే. కమలాలతో. అమ్మవారి హైట్ వచ్చేపటికి ఎయిట్ ఇంచెస్ అండి. కాస్ట్ వచ్చేపటికి మనకి three thousand three hundred rupees అండి. టూ పాయింట్ ఫోర్ కేజెస్ దాకా వెయిట్ ఉంటారండి అమ్మవారు. కాస్ట్ వచ్చేపటికి three thousand three hundred rupees అండి. ఎయిట్ ఇంచెస్ హైట్ ఉంటారు. నెక్స్ట్ మనకి దియాస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి హైట్ వచ్చేపటికి హైట్ వచ్చేపటికి సెవెన్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. సెవెన్ ఇంచెస్ హైట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ దియా కూడా మనం దీపాలు వెలిగించుకోవచ్చండి, లోతు అయితే ఉంది, దీపం వెలిగించుకోవచ్చు. అలాగే అమ్మవారి దగ్గర డెకరేషన్ వాడుకోవచ్చు, పసుపు కుంకాలు పెట్టుకోవచ్చు అండి. బెల్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఫోర్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదహారు వందల రూపాయలు పేర్ కాస్ట్. నెక్స్ట్ మనకి శంఖచక్ర దీపాలండి, చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. దగ్గర దగ్గరగా సిక్స్ ఇంచెస్ అయితే ఉన్నాయి, ఫైవ్ పాయింట్ సెవెన్ అయితే ఉన్నాయండి. అంటే ఫైవ్ పాయింట్ సెవెన్ హైట్ ఉన్నాయి, లోతు కూడా బాగా ఉన్నాయండి. హెవీ వెయిట్ అనమాట, అసలుకి పర్మనెంట్గా ఉంటాయి మనకి. డిజైన్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి నైన్టీన్ హండ్రెడ్ అండి. అంటే దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ కేజీ దాకా వెయిట్ ఉంటాయి రెండు కూడా. Pair cost nineteen hundred. Next మనకి శంఖచక్ర దీపాల్లో మరో మోడల్ అండి, ఐదొత్తులు వచ్చేలాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి కూడా హైట్ వచ్చేపటికి సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నాయండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది.
ఇవి కూడా మనకి టూ కేజెస్ అండి. టూ కేజెస్ అబోవ్ వెయిట్ ఉంటాయి అనమాట. టూ కేజెస్కి ఎక్కువే ఉంటాయి. ఈచ్ వన్ వచ్చేప్పటికి ఫోర్టీన్ హండ్రెడ్. పెయిర్ కాస్ట్ మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి. Two thousand eight hundred rupees. Heavy weight అండి. శంకుచక్ర దీపాల్లోనే మనకి కుబేరా అండి. కుబేరా కూడా హెవీ వెయిట్ అండి. ఇవి కూడాను దగ్గర దగ్గరగా three three point seven four inches దాకా ఉన్నాయండి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరుగుతుంది అప్రాక్సిమేట్లీ. అసలు వెయిట్ అయితే చాలా వెయిట్ అండి. పర్మనెంట్గా ఉంటాయి ఒకసారి తీసుకుంటే. అందులోనూ మనకి ఇవి టూ డేస్ అయితే దీపం వెలుగుతుందండి. టూ డేస్ వెలుగుతుంది. ఒక్కరోజు మనం వెలిగించాము అంటే రేపు అంటే ధనుర్మాసంలో కానివ్వండి, శనివారాలు, ఏకాదశులు మనకి అఖండ దీపారాధన చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి. హెవీ వెయిట్ అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి థర్టీన్ ఫిఫ్టీ అండి. పదమూడు వందల యాభై రూపాయలు pair cost, heavy weight. Next మనకి శంకుచక్ర నామాలండి. ఒకే స్టాండ్ మీద రావడం జరిగింది. ఇవి వచ్చేపటికి మనకి విడ్త్ విడ్త్ లెంత్ వచ్చేపటికి దగ్గర దగ్గరగా సిక్స్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. హైట్ వచ్చేపటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. వెయిట్ ఎక్కువ ఉంటాయండి. వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది. థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి శంకుచక్ర నామాల్లోనే నామంలో స్వామివారు రావడం జరిగింది. హైట్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఇంచెస్ అండి. స్వామివారు నామాలు ఫైవ్ ఇంచెస్ ఉంటాయి. ఇవి వచ్చేపటికి త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ ఉంటాయండి. శంకు చక్రం చాలా బాగుంది. ఇది కూడా ఒకే స్టాండ్ మీద రావడం జరిగింది. చాలా బాగుందనమాట. కాస్ట్ వచ్చేపటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. పన్నెండు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. హైట్ వచ్చేపటికి నైన్ ఇంచెస్ ఉన్నాయి. నైన్ ఇంచెస్ అబోవ్ ఉన్నాయి. Nine and half inches. ఈ దీపం కూడా వేసుకోవచ్చు అండి. లోతు అయితే ఉంది. దీపం వెలిగించుకోవచ్చు. చాలా బాగున్నాయి. డెకరేషన్కి వాడుకోవచ్చు, దీపానికి వాడుకోవచ్చు. యాంటిక్ ఫినిషింగ్ అండి. యాంటిక్లో వచ్చినాయి అనమాట. పైర్ కాస్ట్ వచ్చేపటికి మనకి థర్టీన్ ఫిఫ్టీ అండి. పదమూడు వందల యాభై రూపాయలు. చాలా బెస్ట్ ప్రైస్లో రావడం జరిగింది. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్లోనే మరో మోడల్ అండి. హైట్ వచ్చేపటికి ఇవి కూడా మనకి నైన్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. ఈ దీపం అయితే చాలా డెప్త్ ఉందండి. చాలా లోతు అయితే వెలుగుతుంది. చాలా బాగుంది. దీపారాధన చేసుకోవచ్చండి మనం దేవుడి దగ్గర. మధ్యలో స్వామిని పెట్టుకొని అట్లా డెకరేషన్గా వాడుకోవచ్చు. దీపాలు వెలిగించుకోవచ్చండి. చాలా బాగున్నాయి. పేరు కాస్ట్ వచ్చేపటికి మనకి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. పంతొమ్మిది వందల రూపాయలు. నెక్స్ట్ మనకి పోపుల డబ్బా అండి. మసాలా బాక్స్. ఇది వచ్చేపటికి మనకి ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. ఎయిట్ ఇంచెస్ చాలా బాగుంది. లిడ్తో సహా మనకి మూతుంది. అలాగే మనకి స్మాల్ స్పూన్ కూడా ఇచ్చేయండి. మొత్తం సెవెన్ బౌల్స్ అయితే ఉంటాయి. ఏడు బౌల్స్ ఉన్నాయి. పెద్దయ్యేనండి, బిగ్ సైజ్ బౌల్సే. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేపటికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఈ పైన కూడా మనకి మీనాకారి వర్క్ వచ్చింది చూడండి. మీనాకారి వర్క్ వచ్చింది. చాలా బాగుంది.
Fifteen hundred. Next మనకి అన్నపూర్ణ అమ్మవారు అండి. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. అమ్మవారి హైట్ వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ అబోవ్ ఉన్నారు. చక్కగా ఫేస్ కూడా చాలా బాగుంది. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే లక్ష్మీ అమ్మవారు అండి. లక్ష్మీ అమ్మవారు కూడా త్రీ ఇంచెస్ ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. లక్ష్మీ అమ్మవారు వెయిట్ ఎక్కువ ఉంటుంది. పేరు కాస్ట్ వచ్చేప్పటికి మనకి పేరు తీసుకుంటే థౌజండ్ రూపీస్ అండి. అలాగే స్టూల్ అండి. స్టూల్ వచ్చేప్పటికి మనకి ఇది చౌకి ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేప్పటికి మనకి టూ ఇంచెస్ ఉంటుంది. టూ ఇంచెస్ చాలా బాగుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి స్టూల్ కాస్ట్. నెక్స్ట్ కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో కృష్ణయ్య అయితే, మంచి గోల్డ్ ఫినిషింగ్లో చాలా బాగున్నారు. సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. హైట్ వచ్చేప్పటికి స్వామివారు ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నారు. అసలు చాలా బాగున్నారు, అందంగా ఉన్నారు. చిన్న సైజులో కూడా ఫేస్ కానీ ఫీచర్స్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందనమాట. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ చిన్న కృష్ణయ్య అండి. గోమాతతో సహా వచ్చారు. తులసి కోటలో అట్లా కూడా పెట్టుకోవచ్చండి మనం కృష్ణయ్యని. తులసమ్మ దగ్గర పెడతా ఉంటారు కదా, అలా పెట్టి అభిషేకాలు అవి చేసుకోవచ్చు. త్రీ ఇంచెస్ హైట్లో అయితే స్వామివారు వచ్చారు. గోమాత చాలా బాగున్నారండి. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ కామధేనువులు అండి. టూ సైజెస్ అయితే కామధేనువు రావడం జరిగింది. చాలామంది అడిగారు కామధేనువును కూడా. అప్రాక్సిమేట్లీ ఫైవ్ ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి బిగ్ సైజు. స్మాల్ సైజు వచ్చేప్పటికి మనకి టూ ఇంచెస్ అబోవ్ అండి, టూ పాయింట్ సెవెన్ దాకా ఉంది. లెంత్ కూడా మనకి బిగ్ సైజ్ వచ్చేప్పటికేమో త్రీ ఇంచెస్ అబోవ్ ఉందండి, త్రీ ఇంచెస్. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. చాలా బాగుందండి ఫేస్ కానీ కామధేనువు చాలా అందంగా ఉంది. కామధేనువు కాస్ట్ వచ్చేప్పటికి మనకి బిగ్ సైజ్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఫేస్ చాలా బాగుంది. నెక్స్ట్ మనకి కేరళ దియాస్ అండి. చాలా బాగున్నాయి. ఫెస్టివల్స్కి అట్లా వాడుకోవచ్చు మనము. ఇవి వచ్చేప్పటికి నైన్ ఇంచెస్ అయితే ఉంటుందండి ఇక్కడ దాకా. దియా దాకా చూస్తే మనకి సిక్స్ ఇంచెస్ అయితే ఉందండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఇక్కడ దాకా ఉంది. చాలా బాగుంది. లోతు కూడా ఉంది. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. సూపర్ ఫైన్ క్వాలిటీ అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు, నైన్ ఇంచెస్. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్ అండి. స్మాల్ సైజ్లోనే పికాక్ దియాస్ రావడం జరిగిందనమాట. ఇవి కూడా మనకి అప్రాక్సిమేట్లీ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. లోతు కూడా ఉంటుందండి దీపం. చాలా బాగుంది. పికాక్స్ వచ్చినాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి, తొమ్మిది వందల రూపాయలు.
నెక్స్ట్ మనకి గంటలండి, ఇత్తడి గంటలు పొంగల్ గిన్నెల్లోకి అట్లా వాడుకోవడానికి కిచెన్ పర్పస్. ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉందండి గరిట. ఇది వచ్చేపాటికి గుంట గరిట వచ్చేపాటికి మనకి టెన్ ఇంచెస్ అయితే ఉందండి గుంట గరిట. ఇది వచ్చేపాటికి మనకి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. చాలా బాగున్నాయండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. ఈచ్ వన్ వచ్చేపాటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. స్ట్రాంగ్గా ఉన్నాయి. నెక్స్ట్ మనకి పొంగల్ గిన్నెలండి. త్రీ సైజెస్ అయితే వచ్చినాయి. ఇవి వచ్చేపటికి మనకి గుండు గిన్నెలు అంటారు కదా అవండి. లోపల కళాయి పోత అయితే ఉండదు, స్ట్రాంగ్గా ఉంటాయి. రైస్ వండుకోవచ్చు, పాలు అట్లా ఏమైనా కాసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇది వచ్చేపటికి మనకి టూ లీటర్స్ కెపాసిటీ అండి. అలాగే ఇది త్రీ లీటర్స్ అండి. ఇది కూడా అంతేనండి, మనకి త్రీ అండ్ హాఫ్ లీటర్స్ అయితే కెపాసిటీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి హైట్ వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్ ఉందండి. అలాగే విడ్త్ వచ్చేపటికి సెవెన్ ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది. టూ లీటర్స్ కెపాసిటీ పడుతుందండి. మామూలుగా రైస్ అది వండుకోవాలన్నా కూడా హాఫ్ కేజీ రైస్ అయితే ఉడుకుతుందండి. హెవీ వెయిట్ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. One and half K G weight అయితే ఉంటుంది. Nineteen hundred rupees. వీటి మీద ప్లేట్స్ కూడా ఉంటాయండి. ప్లేట్స్ సెట్ చేసి ఇమ్మంటే లిడ్ మనకి హండ్రెడ్ రూపీస్ అండి లిడ్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి ఇది two and half K Gs weight అండి. విడ్త్ వచ్చేపాటికి సెవెన్ అండ్ హాఫ్ అండి. హైట్ వచ్చేపాటికి మనకి హైట్ కూడా సిక్స్ ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగుంది. ఇది కూడా మనకి దగ్గర దగ్గరగా ముప్పావు కేజీ పైనే రైస్ అయితే ఉడుకుతుందండి. హెవీ వెయిట్ అనమాట. రెండున్నర కేజీలు weight, sorry one point eight hundred grams weight అయితే ఉందండి. Two thousand four hundred rupees అండి. చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చినాయి ఇవైతే మనకి హెవీ వెయిట్. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి. ఇది కూడా మనకి టూ పాయింట్ టూ కేజెస్ అయితే వెయిట్ ఉంది. అలాగే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. హైట్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. వన్ కేజీ రైస్ కూడా ఉడుకుతుందండి. చాలా బిగ్ సైజ్ అనమాట ఇది, పెద్దది. ఇవైతే పర్మనెంట్గా ఉంటాయి కూడా మనకి ఒకసారి కొనుక్కున్నామంటే. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేపటికి two thousand eight hundred rupees అండి, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. ఎక్స్ట్రా ప్లేట్స్ కావాలి అనుకుంటే ఎక్స్ట్రా వన్ ఫిఫ్టీ అండి పెద్దవాటికైతే. స్మాల్ దానికైతేనేమో హండ్రెడ్ రూపీస్ అండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మేము ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.